జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది. అందులో 60 యథాతథంగా తెనుగు చేశారు ఆయన, ఒక్కొక్క శ్లోకానికి అర్థం. 61వ సర్గంలో మనం ఉన్నాం. అందులో 60వ సర్గ దాకా విశ్వామిత్రుడు వశిష్ఠునితో విభేదించి తపస్సు చేసి త్రిశంకుని స్వర్గానికి పంపించడం కనిపిస్తుంది. 61వ సర్గము 61 శునస్సేపుని వృత్తాంతము. రామ, మహాత్ముడైన విశ్వామిత్రుడు ప్రయాణమైన ఆ ఋషులందరికీ యజ్ఞం నుంచి ఋషులు వెనక్కి వెళ్తున్నారు. ఋషులందరినీ చూచి, మహాత్ములారా, ఈ దక్షిణపు దిక్కున గొప్ప విఘ్నము సంభవించినది. మరొక దిక్కునకు వెళ్ళి అచట తపస్సు చేసేదము. విశాలమైన పశ్చిమ దిక్కునకు పోయి అచట పుష్కర క్షేత్రమునందు తపస్సు చేసేదము. అది ఉత్తమమైన తపోవనము అని పలికి పుష్కర క్షేత్రము చేరి అచట ఫలమూలములను మాత్రమే భుజించుచు ఉగ్రమైన తపస్సు చేశాను. ఆ కాలమునందే అయోధ్యాధిపతి అయిన అంబరీషుడను రాజు ఒక యాగము చేయనారంభించెను. అతను యాగము చేయుచుండగా ఇంద్రుడు యజ్ఞ పశువును హరించెను. యజ్ఞ పశువు కనబడకపోయిన తోడనే పురోహితుడు రాజుతో, రాజా, పశువునెవరో అపహరించినారు, నీ అధర్మముచే అది పోయినది. యాగ పశువును రక్షింపజాలని రాజును దోషములు చంపివేయను. ఏదైనా యజ్ఞం మొదలు పెడితే ఆ యజ్ఞం పూర్తవకపోతే రాజుకి ప్రమాదం అవుతుంది. దీనికి చాలా పెద్ద ప్రాయశ్చిత్తం చేయవలసి ఉన్నది. పశువు లభించనిచో మనుష్యునైనను పశువుగా తీసుకుని రమ్ము, అప్పుడు యజ్ఞము జరగగలదు అని పలికాడు. ఆ రాజు ఉపాధ్యాయుని మాటలు విని వేల కొలది ఆవులనిచ్చి నర పశువును సంపాదించుటకు ప్రయత్నము చేశాను. ఆయా దేశములందు నగరములందు పవిత్రమైన ఆశ్రమములందు వెదకుతూ భృగుతుంగ పర్వతముపై భార్యాపుత్ర సమేతుడై సుఖముగా కూర్చుని ఉన్న రుచీక మహర్షిని చూశాను. తపస్సుతో ప్రకాశించుతున్న ఆ రుచీకునికి నమస్కరించి అనుగ్రహింపచేసుకొని అన్నింటను కుశల వార్తలు అడిగి, మహాముని, నీవు 1,00,000 ఆవులను తీసుకొని నీ కుమారుని యజ్ఞ పశువుగా అమ్మినచో నేను చరితార్థుడనగుదును. అన్ని దేశములు తిరిగితి కాని యజ్ఞ పశువు లభించలేదు. నీవు మూల్యము తీసుకొని నీ కుమారులలో ఒకనిని నాకిమ్ము అని వేడెను. రాజు మాటలు విని రుచీకుడు, నేనే విధముగానైనను జ్యేష్ఠపుత్రుని అమ్మజాలెను అనెను.
తల్లి అయిన తపోధనురాలు రుచీకుని మాటలు విని అంబరీషునితో, రుచీక మహాముని పెద్ద కుమారుని అమ్మనని చెప్తున్నారు. రాజా, చిన్న కుమారుడైన శునకుడు నాకు ఇష్టుడు, అందుచేత అతనిని నేను ఇవ్వను. సాధారణంగా జ్యేష్ఠుడు తండ్రికి ఇష్టుడు కాగా చిన్నవాడు తల్లికి ఇష్టుడగును. అందువలన నేను చిన్నవానిని రక్షించుకొందును అనెను. మునియు మునిపత్నియు పలికిన మాటలు విని మధ్యముడైన శునశ్శేపుడు స్వయముగా, రాజా, జ్యేష్ఠ కుమారుని అమ్మజాలనని తండ్రి, చిన్నవానిని అమ్మజాలనని తల్లి చెప్పుతున్నారు. దీనిని బట్టి మధ్యముడైన నన్ను అమ్ముతున్నారని అనుకొనుతున్నాను, అందుచే నన్ను తీసుకొని పొమ్ము అని పలికెను. శునశ్శేపుడు మధ్యవాడు రుచీక మహర్షికి బలి పశువుగా వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. రామా, ఆ రోజు ఆ రాజు 1,00,000 గోవులతో ఆ శునశ్శేపును కొని ఆనందముతో వెళ్ళెను. అతనిని రథముపై కూర్చుండబెట్టుకొని శీఘ్రముగా వెళ్ళెను. శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని 61వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. 62వ సర్గము. విశ్వామిత్రుడు శునశ్శేపుని రక్షించుట. రామ, రాజు అలా శునశ్శేపుని తీసుకుని వెళుతూ మధ్యాహ్న సమయమునందు పుష్కర క్షేత్రమున విశ్రాంతి తీసుకొను. ఆ రాజు విశ్రాంతి తీసుకొనుచున్న సమయమున మహాయశస్వియగు ఆ శునశ్శేపుడు మనస్సులో చాలా బాధపడుతూ ఆ పుష్కర క్షేత్రమునందు ఇతర ఋషులతో కలిసి తపస్సు చేసుకొనుచున్న మేనమామయగు విశ్వామిత్రుని దర్శనము చేసెను. దప్పిక చేతను అలసట చేతను ఎండిపోయిన ముఖముతో శీఘ్రముగా విశ్వామిత్రుని ఒడిలో పడి, ఓ మహాముని, నాకు తల్లి లేదు, తండ్రి లేడు, ఇక జ్ఞాతులైన ఇతర బంధువులెక్కడా? అందుచే నన్ను ధర్మానుసారముగా రక్షించుము. నీవు అందరినీ రక్షించువాడవు, అందరికీ హితము చేకూర్చువాడవు. రాజు కార్యము సఫలమగునట్లు నేను దీర్ఘాయుర్దాయవంతుడనై తపస్సు చేసి స్వర్గము చేరునట్లు ఆశీర్వదించుము అనెను. శునశ్శేపుడు వచ్చి విశ్వామిత్రుడి ఒళ్ళో పడుకుని ఏడ్చట. ఓ ధర్మాత్మ, మంగళకరమైన చిత్తముతో నాథుడు లేని నాకు నాథుడవగుము. తండ్రి కుమారుని రక్షించినట్లు నన్ను ఈ ఆపద నుండి రక్షించుము అని వేడుకొన్ను. అతని మాటలు విన్న విశ్వామిత్ర మహాముని అతనిని బహువిధముల ఓదార్చి తన పుత్రులతో ఇట్లనెను. మంగళమును కోరు తల్లిదండ్రులు ఏ పరలోకహితమును కోరి పుత్రులను కనుచుందురో దానిని సాధించు సమయము వచ్చినది. మునిసుతుడైన ఈ బాలుని రక్షించుమని నన్ను వేడుచున్నాడు. పుత్రులారా, ఇతనికి జీవితదానము చేసి ప్రియము చేకూర్చుడు. ధర్మపరాయణులైన మీరందరూ పుణ్యకర్మలు చేసి ఉన్నారు. మీరు రాజునకు యజ్ఞ పశువులుగా అయి అగ్నికి తృప్తి కలిగించుడు. మీరట్లు చేసినచో శునశ్శేపునకు రక్షణ ఇచ్చినట్లగును. యజ్ఞము నిర్విఘ్నముగా కొనసాగును. దేవతలకు తృప్తి లభించును. నేనిచ్చిన మాట నిలుపుకొన్నట్లగును అని పలికెను.
విశ్వామిత్రుని మాటలు విని అతని కుమారులైన మధుష్యందాదులు అహంకారముతో పరిహాసపూర్వకంగా, తండ్రి, తన కుమారులను త్యజించి ఇతరుల కుమారులను రక్షించుట భోజనమునందు కుక్క మాంసం భుజించుట వంటిది అని మా అభిప్రాయము. తండ్రితో ఎలా మాట్లాడారు అని ఆక్షేపించిరి. విశ్వామిత్రుడు పుత్రుల మాటలు విని క్రోధముచే ఎర్రబారిన కండ్లతో, మీరు నా మాటను అతిక్రమించుటయే కాక ఎట్టి సంకోచము లేకుండా ధర్మ విరుద్ధమును భయంకరమును అగు ఈ వాక్యమును పలికినారు. మీరందరూ వశిష్ఠ కుమారుల వలె ముష్టిక జాతులందు పుట్టి కుక్క మాంసమును తినుచు పూర్తిగా 1000 సంవత్సరాల పాటు భూమిపై సంచరించగలరు అని వారిని శపించెను. విశ్వామిత్రుడు పుత్రులను ఈ విధముగా శపించి దుఃఖితుడైన శునశ్శేపునకు ఎట్టి బాధయు లేకుండునట్లు మంత్రాదులచే రక్ష చేసి అతనితో ఇట్లనెను: మునికుమార, నీకు ఎర్రని పుష్పమాలలు వేసి ఎర్రని మైపూత పూసి పవిత్రములైన పాశములతో వైష్ణవ యూపస్తంభానికి కడతారు. అప్పుడు నేను ఉపదేశించిన ఈ మంత్రములతో అగ్నిని స్తుతించు. అంబరీషుని యజ్ఞములో శ్రేష్టములైన ఈ రెండు మంత్రములను పఠించినచో నీకు కార్యసిద్ధి లభించును. విశ్వామిత్ర మహర్షి మంత్రద్రష్ట, మంత్రాల సృష్టికర్త. శునశ్శేపుడు శ్రద్ధాపూర్వకంగా రెండు మంత్రములను గ్రహించి రాజశ్రేష్ఠుడైన ఆ అంబరీషుని తొందర పెట్టుచు, రాజశ్రేష్ఠ, యజ్ఞశాలకు శీఘ్రముగా వెళ్ళుదము, దీక్షలో కూర్చుండి యజ్ఞము జరిపింపు అని పలికాను. ఋషిపుత్రుని మాటలు విన్న ఆ రాజు సంతోష ఉత్సాహభరితుడై శీఘ్రముగా యజ్ఞవాటికకు వెళ్ళెను. సదస్యుల అనుమతిని పొంది ఆ శునశ్శేపునకు దర్భ పవిత్రముచే గుర్తులుంచి ఎర్రని వస్త్రమును కట్టి యజ్ఞ పశువునుగా అతనిని యూపస్తంభమును బంధింపజేశాను. యూపమున బంధించబడిన ఆ మునికుమారుడు ఇంద్రుని ఉపేంద్రుని శ్రేష్టములైన వాక్కులతో యథాశాస్త్రముగా స్తుతించెను. అతడు రహస్యముగా చేసిన స్తుతికి సంతసించి దేవేంద్రుడు శునశ్శేపునకు దీర్ఘాయువును ప్రసాదించెను. అంబరీష మహారాజునకు దేవేంద్రుని అనుగ్రహంచే ఎన్నో రెట్లు యజ్ఞ ఫలము లభించెను. మహాతపశ్శాలియు ధర్మాత్ముడును అగు విశ్వామిత్రుడు పుష్కర క్షేత్రమునందు మరల 1000 సంవత్సరముల పాటు తపస్సు చేసెను. శ్రీమద్ రామాయణం నందలి బాలకాండలోని 62వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీరామ్.